నమస్కారం, JP News కు స్వాగతం.
కృష్ణా జిల్లా గుడివాడలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు ఆయన సతీమణి భువనేశ్వరితో కలిసి అన్న క్యాంటీన్లు ప్రారంభించారు. పేదలతో కలిసి భోజనం చేసిన CM దంపతులు తొలి విడతలో రాష్ట్ర వ్యాప్తంగా వంద అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఉదయం ఏడు గంటల నుంచి పది గంటల వరకు టిఫిన్, మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుంచి మూడు గంటల వరకు భోజనం, తిరిగి ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు భోజనం ఉంటుందన్నారు. ఈ అన్న క్యాంటీన్లో ఐదు రూపాయలకే బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఏర్పాటు చేయడం ద్వారా పేదలకు కడుపు నిండా అన్నం పెట్టే కార్యక్రమం మళ్లీ ప్రారంభించడం జరిగిందన్నారు.
మంత్రివర్యులు, శాసనసభ్యులు ఈనాటి అన్న క్యాంటీన్ కార్యక్రమం పునః ప్రారంభోత్సవం చేయబోతున్నారు. మరికొద్ది క్షణాల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వేద మంత్రోచ్చారణ మధ్య పూర్ణ కుంభంతో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని స్వాగతిస్తున్నారు. జిల్లా యంత్రాంగం, గౌరవ మంత్రివర్యులు, శాసన మండలి సభ్యులు, శాసనసభ్యులు, ఆంధ్రుల ఆరాధ్య దైవం అన్న ఎన్టీఆర్ స్ఫూర్తితో అన్న క్యాంటీన్ పథకాన్ని నాడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు. ఇప్పుడు అదే స్ఫూర్తితో పేదల ఆకలిని తీర్చాలనేటువంటి ఒక మంచి ఆశయంతో, ఒక చక్కటి భోజనంతో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అన్న క్యాంటీన్ పథకాన్ని పునః ప్రారంభోత్సవం చేస్తూ ఉన్నారు. అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్ లో ఆకలి అన్న పదం వినపడకూడదు అనే మహోన్నత లక్ష్యంతో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అన్న క్యాంటీన్ పునః ప్రారంభోత్సవం చేశారు. ఒకసారి గట్టిగా కరతాళ ధ్వనులు అందిద్దాం. దేశానికి
ఇటు రండి, రండి.
రిబ్బన్ కట్ చేసి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు లోపలికి వెళ్ళి అక్కడ అక్కడ ఉన్నటువంటి కామన్ పీపుల్ అందరితో కలిసి ముఖ్యమంత్రి గారికి భోజనం సర్వ్ చేయడం జరుగుతుంది.
చూడే నమస్కారమ్మా.
వారితో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు.
పక్కనే మెల్లిగా. ఓకే,
చాలా హ్యాపీగా ఉంది సార్, ఐదేళ్ల తర్వాత మళ్ళీ.
పైకి పెట్ట, పైకి పై- ఏమా? అదే, అచ్చా, ఆ, పై పైకి పెట్టు, కొంచెం కొంచెం పైకి చేద్దాం. నమస్కారం.